హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందు రోజు డిమాండ్ చేశారు కదా, టాపిక్ ఏంటంటే మనకి ఛత్రపతి Shivaji_jayanti రాబోతుంది కదా, దాని మీద CDP photo editing తీసుకొచ్చాను. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ యాప్ తీసుకోండి, ఫోటో ఎడిటర్ యాప్ మీద లేకపోతే నా డిస్క్రిప్షన్లో ఉండిద్ది, మీరు చూసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇదిగోండి దీనికి ఇచ్చేయండి, దీనికి ఇచ్చేయండి ఆరు ఆరు మూడు వందల యాభై. ఇక ఓకే చేయండి. ఓకే చేసిన తర్వాత బ్యానర్ సైజ్ ఎలా ఉండిద్ది, మీరు ఏం చేయాలంటే ఇక నేమ్ అని ఫోటో ఉండిద్ది, దీంట్లోకి వెళ్ళండి. దీంట్లోకి వెళ్ళి మీకు ఆల్రెడీ మీకు చూపించా, మీకు ఆల్రెడీ మేము ఫైల్ పెడతాను కింద డిస్క్రిప్షన్లో. ఇదిగోండి దీనికి ఇచ్చేయండి. ఇదిగోండి ఇలా వచ్చిద్ది. ఇలాగా ఈ బెస్ట్ పిఎన్జీ లాగా ఉంది కదా, దాంట్లో మీ ఫోటోలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. మీకు ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను నా నా ఇంకా ఛానల్లో, అది డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ ఛానల్ కూడా దాంట్లో ఉండిద్ది బెస్ట్ టైప్ ఎలా ఫోటోలు ఎలా పెట్టుకోవాలో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇప్పుడు బెస్ట్ టైప్లో దాంట్లో ఫోటో ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇక ప్రెస్ గురించి కదా, దీనికి ఇచ్చేయండి, ఫోటో మీద క్లిక్ చేయండి, ఫోటో ఫైల్ మీద క్లిక్ చేయండి. ఇదిగోండి ఫోటో మీద క్లిక్ చేయండి, ఫోటో ఫైల్ మీద క్లిక్ చేసి ఇక్కడ పదిహేను నెంబర్ ఉండిద్ది ఒకటి తీసుకోండి. ఇదిగోండి ఈ ఫైలు తీసుకొని మీరు ఏం చేయాలంటే ఇదిగోండి అది తీసుకోండి, బెస్ట్ పిఎన్జీ తీసుకొని మీరు ఫుల్ పెంచుకోండి. ఇది పెంచుకొని ఇక్కడ ఉంది కదా, దీన్ని లాక్ పెట్టుకోండి. లాక్ పెట్టుకొని దీన్ని అక్కడ మీరు ఈ ఈ బెస్ట్ పిఎన్జీ అక్కడ పెట్టండి, స్కోర్ చేయండి మెల్లగా. ఇలాగా రెండు పెట్టుకోవచ్చు పక్కన పక్కన. మీకు నేను మీకు ఒకటి పెట్టి చూపిస్తాను ఎలాగా. ఓకే ఫ్రెండ్స్, మీది కానీ మీ ఫ్రెండ్ది కానీ ఎవరిదైనా పెట్టుకోవచ్చు ఎలాగా బెస్ట్ పిఎన్జీస్. ఒకసారి చూపి చూడండి ఒకసారి. ఇదిగో ఛత్రపతి శివాజీ ఇంకా బ్యాక్గ్రౌండ్ పైన పెట్టుకోవచ్చు ఫోటోలు రౌండ్లో, రౌండ్ షేప్లో చిన్న చిన్నవి. ఇదిగోండి ఈ పక్క ఛత్రపతి శివాజీ, ఇటు కూడా ఇదిగోండి ఛత్రపతి శివాజీ. ఇదిగోండి జయంతి అయింది పంతొమ్మిది తారీఖున. ఇదిగోండి అలాగా ఉండిద్ది, KSR BEST EDITOR, నా ఫోన్ నెంబర్ ఉండిద్ది దీంట్లో ఉండిద్ది, నా యూట్యూబ్ ఛానల్ కూడా ఉండిద్ది. ఇదిగోండి ఇలా పెట్టుకున్నాను బెస్ట్ టైప్ లాగా ఫోటో, మీకు మీ ఫోటో కూడా పెట్టుకోవచ్చు అలాగా. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు ఏం చేయాలంటే ఈ బెస్ట్ పెంచ్ ఉంది కదా, ఈ బెస్ట్ పెంచి ఎలా చేయాలో చూపిస్తాను. ఇదిగోండి ఇక లాక్ ఉంది కదా, దీనికి ఇచ్చేయండి, దీ ఫోటో మీదకి ఇచ్చేయండి, ఇక డిలీట్ చేయండి. మీరు తర్వాత మీరు ఇది పెట్టుకోవచ్చు ఇలాగా. ఓకే, అర్థమైంది కదా మీకు? నేను అర్థమైంది అనుకుంటున్నాను. కింద డిస్క్రిప్షన్లో పెడతాను ఇది, దీనికి పాస్వర్డ్ చేసేది ఏముండదు, ఫ్రీ, మీరు డౌన్లోడ్ చేసుకోవడమే. ఇది ఎలా డౌన్లోడ్ చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ లేకుండా ఇక్కడ రైట్ మార్క్ కనబడుతుంది, దీనికి ఇచ్చేయండి. డౌన్లోడ్ దీనికి ఇచ్చేయండి. చెప్తాను ఎంత ఎంబీ వచ్చిందో, త్రీ ఎంబీ వచ్చింది. ఫోటో దీనికి ఇచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి బ్యానర్లతో, మంచి వీడియోలతో, మంచి అలిపిన్లతో, మంచి ఫోటో ఎడిటింగ్తో, మంచి వీడియోతో మళ్ళీ వస్తా. వందే మాతరం. జై హింద్. మీ KSR best editor.